అందరికీ నమస్కారం. ఈ నెల March 25 తారీఖున చంద్రగ్రహణం రాబోతుంది. ఈ చంద్రగ్రహణం ప్రభావం మన భారతదేశంలో ఎంతవరకు ఉంటుంది, మన భారతదేశంలో ఉన్న ముఖ్యమైన పట్టణాల్లో ఏపీ, తెలంగాణ, చెన్నై, ఇంకా మహారాష్ట్ర అలాంటి ప్రాంతాల్లో ఎంతవరకు ఈ చంద్రగ్రహణం ప్రభావం ఉంటుందో లేదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే పట్టు విడుపు సమయాలు ఎప్పుడు, గ్రహణం ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి ఎండ్ అవుతుంది, అలాగే గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి ఆ సమయంలో ఈ వీడియోలో అన్నీ వివరించబడి ఉన్నాయి. అయితే చంద్రగ్రహణం అంటే అసలు ఏంటి, అది ఎలా మొదలవుతుందో తెలుసుకుందాం. సూర్యుడికి చంద్రుడికి మధ్యలోకి భూమి వచ్చినప్పుడు అప్పుడు ఆ సూర్యుడి కాంతి చంద్రుడి మీద పడకుండా భూమి అడ్డుగా ఉంటుంది. దీన్నే చంద్రగ్రహణం అని పిలుస్తారు. చంద్రగ్రహణం ఎప్పుడు పౌర్ణమి రోజు వస్తుంది. అలాగే సూర్యగ్రహణం ఎప్పుడు అమావాస్య రోజు వస్తుంది. ఆ సమయంలో భూమి మీద పడే కిరణాలు చాలా శక్తివంతంగా ప్రభావం చూపే విధంగా ఉంటాయి. ఆ ప్రభావం మనుషుల మీద పడకుండా ఉండడానికి ఆ సమయంలో భగవంతుడి ధ్యానం చేస్తూ అలాగే వస్తువులపైన దర్భని ఉపయోగిస్తూ ఉంటారు. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండడం కోసం తగు జాగ్రత్తలు పాటిస్తూ కొన్ని నియమాలను పాటిస్తూ ఉండాల్సి వస్తుంది. అయితే గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితిలో గ్రహణం సమయంలో పడే కిరణాలు తన మీద పడకుండా చూసుకోవాలి. అంటే ఆ సమయంలో తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప బయటికి వెళ్లకుండా చూసుకోవాలి. ఇది తనకి తన పుట్టబోయే బిడ్డ ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో బయటికి వెళ్లకుండా చూసుకోవాలి. అయితే ఈసారి మన భారతదేశంలో ఈ గ్రహణం అనేది కనిపించదు. ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా మన భారతదేశం మీద ఉండదు. ఈ గ్రహణం కేవలం విదేశాల్లో మాత్రమే, అంటే యూరోప్, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, దక్షిణాఫ్రికా, అమెరికా ఇంకా మరికొన్ని విదేశాల్లో మాత్రమే ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. కాబట్టి మన భారతీయులు దీని గురించి ఎక్కువగా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. గ్రహణం పాటించవలసిన అవసరం కూడా లేదు. అయితే విదేశాల్లో మన వాళ్ళు ఉన్నట్టయితే ఆ గ్రహణ సమయాలు ఏంటో తెలుసుకుందాం. గ్రహణం విదేశాల్లో ఉంది కాబట్టి మనకి ఇక్కడ ఉదయం అవుతుంది. గ్రహణం పట్టు సమయం ఉదయం 10 గంటల 23 నిమిషాల నుంచి 3 గంటల 2 నిమిషాల వరకు ఉంటుంది. ఎంతైనా గ్రహణ ప్రభావం కొంతవరకన్నా భారతదేశం మీద ఉంటుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఆ సమయంలో తగు జాగ్రత్తలు తీసుకొని బయటికి రాకుండా ఉంటేనే మంచిది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.